తెలిసినంత వరకు దాంట్లో మీరు నన్ను అన్పార్లమెంటరీగా దాంట్లో మీరు చూడలేరు. నేను అనుకుంటున్నాను ఇంకోసారి మళ్ళీ చూడండి.
రెండోది ఆ అమ్మాయి క్యాస్ట్ గురించి కూడా చెప్పారు సార్ మీరు.
సరే సరే
that is another, అంటే డిబేట్ అది వేరే అవుతుంది కానీ సార్ నేను మళ్ళీ చెప్తున్నాను, ఇవాళ మనది సార్ మళ్ళీ చెప్తున్నాను, భర్తకి ఏ క్యాస్ట్ ఉంటే అదే క్యాస్ట్ భార్యకి వర్తిస్తుంది.
యా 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 ఎందుకు వినండి వినండి ప్లీజ్ వినండి వినండి సార్. ప్రసాద్ గారు వినండి, ప్రసాద్ గారు
ఇది మీకు నాకు తెలిసిన రాజ్యాంగం.
సరే సరే సరే, ఇప్పుడు టాపిక్ చేంజ్
వినండి, ఒక్క నిమిషం
టాపిక్
అయిపోతున్నారు.
వినండి ప్రసాద్ గారు.
చేంజ్ అవుతుంది. వెంకటేశ్వర గారు దయించి మీరు కన్ఫైన్ అవ్వండి.
అది ఎందుకు మాట్లాడానో వినాలి కదా మీరు.
Let's take a personal explanation later.
Okay okay okay
మళ్ళా మీరు అదే వస్తున్నారు, మీరు మీకు అంతవరకే చూస్తున్నారు. ఎందుకు మాట్లాడాను నేను, అది ఎందుకు మాట్లాడవలసి వచ్చింది?
సరే, కంప్లీట్ అండ్ కంటిన్యూ చేయండి, తర్వాత మాట్లాడదాం.
ఏమందామా, మీకు గిరిజనుల ఓట్లు కావాలి కానీ మీకు గిరిజనులు బాధలు పట్టవా అంది. నేను దానికోసం ఏం చెప్పాను నేను?
కాదు, గిరిజనుల ఓట్లు మీకే అడ్వాంటేజ్. వాళ్ళకి ఆ పార్టీలో అప్పుడు మీతోనే అలైనే ఉన్నారు. ఫర్ your information Venkateswara గారు, మళ్ళీ నేను దీన్ని ఖండించవలసి వస్తుంది.
సరే అయిపోయి ఖండించండి.
ఎందుకంటే సుగాలి ప్రీతి issue మీకు one of the
ఆయన ఎక్కడో
మీరు మీరు అనేసారు, నన్ను వినండి,
prime topic for Janasena.
సరే సరే వినండి, కాదండి
దాన్ని మీరు లీడ్ అయింది మీకు, అది దాన్ని మీరు ఆపాదించి మాట్లాడితే
వినండి సార్.
కాదు ప్రసాద్ గారు, ఆయన ఎక్కడో రూరల్లో
మాత్రం వెంకటేశ్వర గారు దయించి ఉండేవాడు సార్,
అరే మీరు వినండి,
కార్డులో ఆయన అయిపోయి మాట్లాడాను.
మాకేంది
మీరు క్రాస్ టాక్ చేస్తే ఎవరికి అర్థం కాదు కదా.
మీరు నన్ను తప్పు
ఆ క్రాస్ టాక్ కదా, ఆయన కాంట్రడిక్షన్ కదా.
సరే ఆయన కంప్లీట్ చేయనివ్వండి,
పట్టినప్పుడు నాకు వినరా మీరు?
కాంట్రడిక్షన్ నేను ఖచ్చితంగా సమాధానం చెప్పాలి.
కంప్లీట్ చేయనివ్వండి.
ఆయన ఏమన్నారు, ఓట్ల కోసం అన్నది ఓట్లకి వాళ్ళకే లీడ్ అయింది.
అరే వినండి సార్.
సరే సరే కంప్లీట్ చేయనివ్వండి, కంప్లీట్ చేసాక మీరు
ప్రసాద్ గారు, మీరు నన్ను తప్పు పట్టారు, కరెక్ట్ కదా? మీరు నన్ను తప్పు పట్టారు కదా, నన్ను
ఓకే మాట్లాడండి, మీరు మాట్లాడండి
ఖచ్చితంగా నేను
తప్పు పట్టినప్పుడు మీరు అది
మాట్లాడండి
రాజకీయ పరిభాష అన్న మాటలో మాడాను.
వినరా మీరు?
సరే సరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అరే వినండి సార్, మీరు తప్పు పట్టిందని మీరు చెప్పేది వినండి. అట్లీస్ట్ వినకుండా మీరు మళ్ళీ మీరు ఎదురు దాడి చేస్తే ఎట్లా కదా?
ఓకే ఓకే మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, ఇంకా ఆయన మాట్లాడరు.
నేను అది ఆ రోజున నేను అన్నదంటే, మీరు గిరిజనుల ఓట్లు కావాలి కానీ గిరిజనుల బాధలు పట్టవా పవన్ కళ్యాణ్ అన్న దానికి నేనేమన్నానంటే, మీరు గిరిజనులు అని అంటున్నారు, మీరు అసలు గిరిజనురాలు కాదట. ఒకటి, మీరు గిరిజనుల గురించి మీరు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు ఏ నాయకుడు కూడా గిరిజన ప్రాంతాల్లోకి వెళ్ళి చూడనటువంటిది ఆ డోలీల మూత నుంచి వాళ్ళ రక్షణ కల్పించి రోడ్లు వేపించినటువంటి మీకు కనిపించట్లేదా? అది కదా మీరు అది కూడా మీరు గిరిజనులు కేస్ట్ ఎందుకు మాట్లాడారంటే ఆమె ఎత్తింది కాబట్టి నేను మాట్లాడాను.
ఎక్కడ
నేను మొత్తం అందుకే మీరు అంటుంది ఇంకోసారి వినండి. మీరు నేను వచ్చి మీ దగ్గర కూర్చుంటాను, నన్ను తప్పు పడితే మీరు దాంట్లో ఖచ్చితంగా మీకు క్షమాపణ చెప్తా. కర్మ సర్వ సంక్షేమం. ఎప్పుడూ కూడా నేను మీరన్నట్టుగా నాకు ఉన్నటువంటి పరిధిలో నేను సక్రమమైన భాష మాట్లాడటానికి ఉంటాను కానీ అవతల మాట్లాడిన దానికి రియాక్ట్ అవుతాను కానీ స్వతహాగా నా నుంచి ముందు ఎప్పుడూ కూడా రాదు. ప్రసాద్ గారు ఒకసారి గుర్తు చేసుకోండి, దాంట్లో నేను మాట్లాడిన దాంట్లో మీరు తప్పు పడితే ఖచ్చితంగా డిబేట్ నేను సిద్ధం. ఇవాళ కూడా చెప్తున్నా, ఆ ఇష్యూలో ఆ మాట్లాడిన దాంట్లో మీరు ఒక్కసారి కాదు 100 సార్లు డిబేట్లు పెట్టినా ఎక్కడ పెట్టినా నేను దాంట్లో వచ్చి కూర్చుని నాది తప్పు కాదని నిరూపించుకోవడం నేను ఎప్పుడు ఉంటాను. అది ఆస్పెక్ట్.
నేను
ఇక పోతే వర్మ గారు,
సిద్ధంగా ఉన్నా వెంకటేశ్వర గారు. మీ పదాలు మీరు వాడిన దానికి నేను మీతో విత్డ్రా చేయించడానికి నేను సిద్ధంగా ఉన్నా.
ఇవాళ
రెండోది, మీరు డోలీలు ఇవన్నీ దగ్గర
అది వినిపించదండి అక్కడ పెడితే ఇక్కడ.
నాకైతే కష్టం, నాకది వినిపించట్లేదు వర్మ గారు, నాకైతే వినిపించదు,
పనులు మొదలెట్లే, అక్కడ ఉన్న వాళ్ళే చెప్తున్నారు, నేను కాదు. మీరు చెప్పిన 9.6 కిలోమీటర్ల రోడ్డు విషయంలో అక్కడ గిరిజన ప్రాంత ప్రజలే మాట్లాడుతున్నారు, శంకుస్థాపనకు మాత్రమే నోచుకుందని.
నాకది వినిపించదు. మీరు
ఓకే
సార్ వెంకటేశ్వర గారు దయించి మీ మీద చాలా గౌరవం ఉంది, మీరు పెద్దవారు, మీరు కూడా డెలిబరేషన్స్ కొన్ని ఇవ్వకండి.
what ever it is sir, వెళ్ళాం కదా, అసలు వెళ్ళాం కదా మేము అక్కడికి. ఇప్పుడు వరకు వెళ్ళాడు ఎవరైనా ఉన్నాడు అక్కడికి అంటాను.
సరే సరే ఓకే, టాపిక్ చేంజ్ అవుతుందండి.
అసలు ఆ ప్రాంతానికి వెళ్ళినటువంటి రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారు ఇప్పటి వరకు? మేము వెళ్ళాం కదా, మీరు దాన్ని అప్రిషియేట్ చేయండి. మీరు రేపు ఒకసారి పోతే అది ప్రాంతంలో రోడ్డు వేయటం అంటే ఊరికే కాదు కదండి, చేస్తాం కదా.
సార్ మీరు మాట్లాడింది ఒకటే ఒక మాట. వెంకటేశ్వర ఒక్క నిమిషం నాకు టైం ఇవ్వండి, మీరు తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. సార్ ఒకటి, భార్యాభర్తల విషయంలో భర్తకు సంబంధించిన క్యాస్ట్ భార్యకు వస్తుంది. మీరు ఏదైనా చెప్పండి. భార్య ఖచ్చితంగా ఆవిడ గిరిజనురాలు కాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా గిరిజనురాలుగా అభివర్ణించబడుతుంది. ఎలక్షన్కి అది సుగాలి ప్రీతి అంశం జనసేన పార్టీకి మాత్రమే ఎజెండా. దయించి మీరు దాన్ని పునర్నమనం చేసుకోండి with due respects on you. కానీ మీరు ఈ రెండు ఇప్పుడు ఇచ్చిన మాటలు కూడా కాంట్రడిక్షనే మానండి మీరు.
Right right okay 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 Venkateswara గారు, పాయింట్లోకి రండి, టాపిక్ చేంజ్ అవుతుంది. ఆ తర్వాత వస్తే నేను స్పెషల్గా దాని మీద డిబేట్ పెడతాను.
అది ఇంకోసారి మీరు పెట్టండి, ఆ టాపిక్ ఇంకోసారి పెట్టండి. నేను ప్రసాద్ గారు కూర్చుంటాం, వర్మ గారు, దాని సంగతి చూద్దాం.
ఖచ్చితంగా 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 ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఇవాళకి వస్తే మనం, నేను మళ్ళీ చెప్తున్నా,
ఓకే ఓకే రాజశేఖర్ గారు రెస్పాండ్ అవ్వండి.
ఆ రోజు కూడా ఇలా బయట లేవండి, వెంకటేశ్వర గారి మాటని బయట లేచి
ఎప్పుడైనా సరే మనం ఎప్పుడైనా సరే
వేద్దాం వేద్దాం వేద్దాం.
దాన్ని మీరు డిబేట్ పెట్టండి.
ఒకసారి రాజకీయ అవతారం ఎత్తిన తర్వాత, రాజకీయ నాయకులుగా మారిన తర్వాత ఖచ్చితంగా మన భాష ఎప్పుడూ కూడా ఎదుటివాడు ఆక్షేపించే విధంగా ఉండకూడదని చెప్పేసి నేను ఎప్పుడు చెప్తాను. ఇవాళ కాదు, గతంలో కూడా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు,
కానీ ఆక్షేపించేలా మాడారు మీరు, అదే కాంట్రడిక్షన్ సార్.
సరే సరే సరే.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నిండు సభల్లో, ప్రభుత్వ సొమ్ముతో పెట్టినటువంటి ప్రభుత్వ సభల్లో వీళ్ళు గుండెపోటు వచ్చి చచ్చిపోవాలన్న దగ్గర నుంచి కూడా ఈనాటి వరకు కూడా వాళ్ళ నోటంట వచ్చే మాటలవే. ఇవాళంటే నా బొచ్చు కూడా పీకలేరని చెప్పి, నా ఇంటికి పీకలేరని చెప్పిన దగ్గర నుంచి, గుండెపోటు చచ్చిపోవాలన్న దగ్గర నుంచి, అసలు ప్రతిపక్ష నాయకులు ఉండకూడదన్న దగ్గర నుంచి ఇవాళ బావిలో దూకు చావు.